హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్వర్ణగిరి టెంపుల్ ఇది. యాదగిరిగుట్టకు వచ్చిన వారు ఇక్కడ కంపల్సరీ చూసుకోవచ్చు. 23 కిలోమీటర్స్ ఉంటుంది యాదగిరిగుట్ట నుంచి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే వెంకటేశ్వర స్వామి మరియు కార్యసిద్ధి హనుమాన్ మరియు శేషతల్పం మీద పడుకున్న వైకుంఠనాథుడు, ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ జయగంట ఉంటుంది, చాలా బాగుంది. రీసెంట్లీ ఓపెనింగ్ అయింది. ఇక్కడ హనుమాన్ చాలా ఎత్తులో చాలా బాగుంది. ఇలా ఈ టెంపుల్ గురించి టోటల్ తెలుసుకున్నాం. టైమింగ్స్ ఏంటి, ఎలా వెళ్ళాలి. ఇప్పుడు మనం చూస్తున్నది కార్ పార్కింగ్ చేసి బ్యాక్ సైడ్ నుంచి వచ్చే ఎంట్రన్స్ ఇది. లెఫ్ట్ సైడ్ కనబడే బిల్డింగ్ అనేది అన్న సత్రము. ఇక్కడ భోజనశాల ఉంటుంది. ఇది ఎంట్రన్స్, ఇటు నుంచి ఎంటరింగ్ అవ్వాల్సి ఉంటుంది. ఎంటర్ అవడంతో ఈ ఎంట్రన్స్ ఇక్కడ కనబడుతుంది కదా, ఇక్కడ నుంచి వెళ్ళి మనకు దర్శనం అనేది జరుగుతుంది. మధ్యాహ్నం 1 గంట వరకే దర్శనం చేసుకోవచ్చు. 1 గంట దాటితే మళ్ళీ 3 గంటల వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇది ఎంట్రన్స్ కూడా. ఇక్కడ నుంచి లోపలికి అనుమతిస్తారు. మొబైల్స్ not allowed. అక్కడ 5 రూపీస్కి మనకు మొబైల్స్ తీసుకుని మనకు టోకెన్ ఇస్తారు. ఇది ఎంట్రన్స్ బయట నుంచి. స్పెషల్ దర్శనం 50 రూపీస్ ఉంది. 1000 రూపీస్కు ఫ్యామిలీతో సహా ఒకటి ఉంది. మనకు దేవుని యొక్క పటం అనేది ఇస్తారు. అక్కడ కనబడుతున్నది హనుమాన్. అటు దిక్కు రంగనాథ స్వామి ఉంటాడు అటు సైడు. ఇక్కడ మన కార్యసిద్ధి ఆంజనేయ స్వామి, ఇక్కడ గరుత్మంతుడు, ఇక్కడ కనపడుతున్నది కార్యసిద్ధి హనుమాన్. అక్కడ జయగంట అనేది ఉంది, దాన్ని అందరూ మోగిస్తున్నారు. ఇటు సైడు దక్షిణం వైపు ఇక్కడ పిల్లలకు ఎంటర్టైన్మెంట్ కూడా ఉంది. చాలా బాగుంది ఓవరాల్గా టెంపుల్. లోపలికి మొబైల్స్ అలవ్ లేవు కనుక మొబైల్ లోపల తీయలేకపోయాం. లోపల వెంకటేశ్వర స్వామి చాలా బాగున్నాడు. ఇక్కడ హనుమాన్ విగ్రహం చాలా హైట్లో చాలా బాగుంది. ఇక్కడ పిల్లలకు స్పోర్ట్స్ కూడా చిన్న చిన్నవి.
ఎంటర్టైన్మెంట్ కూడా ఉంది. ఓకే ఫ్రెండ్స్, వెళ్ళి చూడండి, చాలా బాగుంది. యాదగిరి గుట్టకు పోయిన వారు కంపల్సరీ చూడొచ్చు. నెక్స్ట్ వీడియోలో ఆ పక్కకున్న రంగనాథ స్వామి యొక్క వీడియో అనేది అప్లోడ్ చేయడం జరిగింది.